Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ప్రతి నెల 2000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ డబ్బులు అనేది తీసుకుంటున్నారో వారందరికీ, 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 4000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, ఇక 4000 రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకున్నటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన, దీంతో పాటుగా ఎవరైతే మన తెలంగాణలో మహిళలు 2500 రూపాయల మహాలక్ష్మి పథకం కింద డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ మహిళలకు మహాలక్ష్మి పథకం 2500 రూపాయలు, అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క, దీంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకమైన కొత్త రూల్స్తో పాటుగా ఎటువంటి అప్డేట్స్ అనేది చేయించుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులనైతే విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎప్పటి నుంచి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్లు 4000 రూపాయలు ప్లస్ 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహిళలకైతే 2500 రూపాయల పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే సమాచారాన్ని తెలుసుకుందాము. చాలామందికి మొన్నటిదాకా విడుదలైనటువంటి పెన్షన్ డబ్బులు కూడా జమ కాలేదు. ఇక తిరిగి నవంబర్ నెలలో అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక జమ చేయబోతున్నటువంటి ఈ నవంబర్ నెలలో అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, అందరికంటే ముందుగా పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీకు కట్ కాకుండా ఆ పెన్షన్ డబ్బులు జమ చేసిన వెంటనే జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు ఎవరైనా ఉంటే వెంటనే వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణలో ఈ నెలలో విడుదలయ్యేటువంటి నవంబర్ నెలలో అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ నెల 28వ తారీఖు, 25వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరైతే పొందుతున్నారో వారికి తిరిగి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరికైతే పోయిన నెలలో జమ చేసినటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదో వారు తప్పకుండా ఈసారి బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది చేయించుకొని ఉంటేనే ఇక మీకు ఎవరికైతే ఈ నెలలో పెన్షన్ డబ్బులు విడుదల అయిపోతున్నాయో నవంబర్ నెలలో, అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు, ఆ పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక దీంతో పాటుగా eKYC updates, NPCI link updates అనేది తప్పకుండానైతే చేయించుకోండి. ఇవి రెండు అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని, ఖాతాలలో జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బులు ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ తెలంగాణలో ఈ రెండు పథకాల కింద మహిళలకు ₹2500, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు రాబోతున్నటువంటి మరొక 40 రోజులలో, అంటే డిసెంబర్ నెల రెండో వారం నుంచైనా, డిసెంబర్ నెల ఒకటో వారం నుంచైనా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థలని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా బడ్జెట్ లేకున్నా బడ్జెట్ అనేది సిద్ధం చేసుకొని మరీ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.